చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వర్తమానంలోనికి మనం వెళ్దాం. స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ సాయంకాల సమయంలో మీ పాదాల చెంతకు వచ్చిండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని స్తుతించి ఘనపరుస్తారో వారి మధ్యన నిశ్చయముగా నేను ఉంటానని చెప్పి మీ లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే వందనాలు ప్రభా. అయ్యా, ఈ యొక్క మల్లెల ప్రాంతంలో తండ్రి, అయ్యా, యేసన్న వాళ్ళ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నందుకే మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అయ్యా, వారి గృహంలో తండ్రి మీ పుట్టుకను సందర్భంగా తండ్రి పురస్కరించుకుంటూ ప్రభా, మీ సంతోషంలో వాళ్ళు కూడా పాలు పందులు పొందుటకు మీరు చూపించిన కృపకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. అయ్యా, ఇగో తండ్రి, ఇంతవరకు పాటల ద్వారా మిమ్మల్ని ఎంతగానో ఘనపరిచాం ప్రభా. అయ్యా, నన్ను నిలబెట్టుకొని మీరు మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట కొరకై మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు. నిలబడినటువంటి నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఏ వాక్యాన్ని అయితే విత్తబోతున్నాను ఆ వాక్యానుసారమైనటువంటి జీవితంలో ప్రతి బిడ్డ నివసించుటకు కృప చూపించండి. ఈ లోకానికి మీరు రావడానికి గల కారణము ప్రతి బిడ్డ తెలుసుకున్నటకు మీ యొక్క ఆత్మను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ఈ శబ్ద యంత్రము ద్వారా ఎవరైతే వింటూ ఉన్నారో వారందరికీ తండ్రి వినేటువంటి చెవిని, గ్రహించేటువంటి మనసుని వారందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ దుష్టుడికి వారికి వాళ్ళ హృదయాల్లో చోటు ఇవ్వకుండా తండ్రి, మీ వాక్యాన్ని శ్రద్ధగా వినుటకు ప్రతి అంధకార శక్తులు మీరు దూరపరచమని ప్రార్థన చేస్తూ ముందున్నటువంటి సమయాన్ని మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఎన్నో అనారోగ్యాలు అనేటువంటి సమస్యలు ఉన్నప్పటికీ, ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ మేమందరమును ఇక్కడికి కూడి మా సంతోషంలో మీరు కూడా పాలు పందులు పొందాలనేటువంటి ఒక ఆశతో ఈ ప్రాంతానికి రావడం జరిగింది. యేసన్న వాళ్ళ గృహంలో వారు ఎలాగైతే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని వాళ్ళ జీవితాల్లోనికి ఆహ్వానించి రక్షణ పొంది ఆయన పుట్టినరోజుని ఈ రీతిగా ఘనంగా జరుపుకొనుటకు దేవుడు వారికి ఎంతగానో కృప చూపించినారు. ఎందుకొరకు ఈ కూడికను ఏర్పాటు చేయడం జరిగింది? ఈ రోజు గల కారణం ఏంది? ఎందుకోసం మనము ప్రతి సంవత్సరము ఈ విధంగా కూడికలు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం? ఎందుకొరకు మనం చూసినట్లయితే యెషయా రాసిన గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం చదివితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన మీద ఆయన భుజముల మీద రాజ్యభారముండును.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు,
ఆయన ఎలాంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి అక్కడ కనబరుస్తున్నటువంటి మాటలు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి,
ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయిన
సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
అధిపతి అని అతనికి
హల్లెలూయా, హల్లెలూయా, ఈ సాయంకాల సమయంలో ఈ కూడికను ఏర్పాటు చేసుకోవడానికి గల ప్రత్యేకమైనటువంటి కారణము, ఈ గృహంలో ఎవరు పుట్టినారట?
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించడం జరిగింది. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుంటూ మరికొద్ది రోజుల్లో, ఇంకొక 5 రోజుల్లో డిసెంబర్ 25వ తేదీన మనము ఘనంగా క్రిస్మస్ ఆ యొక్క పండుగను మనము జరుపుకుంటూ ఉంటాం. ఈ యొక్క పండుగ ఒక కులానికి సంబంధించింది కాదు, ఒక మతానికి సంబంధించింది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు. ప్రపంచమంతా సర్వమానవాళులు అందరూ క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అయితే మనం చూస్తూ ఉంటాము, అనేక పండుగలు మన క్యాలెండర్లో కానీ మనం జరుపుకునేటువంటి వారుగా ఉంటూ ఉన్నాం. ప్రపంచమంతా కలిసి అందరూ కలిసి జరుపుకునేటువంటి ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. కనుక ఇది ఒక కులానికి సంబంధించింది కాదు, ఇది ఒక మతానికి సంబంధించింది కాదు, అయితే ఇది ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి పండుగ కాదు. అయితే మనం అనేక పండుగలు చూస్తూ ఉంటాం. కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలైనటువంటి పండుగలు జరుగుతూ ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఆ పండుగలు ఆచరించరు, ఆ పండుగలు చేయరు. అయితే ఏకైక పండుగ, ఒకే ఒక పండుగ, ఆ పండుగ యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించినటువంటి పండుగ. ఆ పండుగని ఎలాగ జరుపుకుంటున్నాం మనం అందరము? ప్రపంచమంతా కలిసి ఎంతో సంతోషంతో ఆయన్ని మన జీవితాల్లోనికి ఆహ్వానించేటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. ఆయన బర్త్డేని, ఆయన పుట్టినరోజుని మనము ఘనంగా జరుపుకునేటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. అయితే పుట్టడానికి గల కారణం ఏంది? ఎందుకొరకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడం జరిగింది? ఎందుకొరకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టడానికి గల ప్రత్యేక కారణం ఏంది? ఆయన పుట్టినరోజుని ప్రపంచమంతా కలిసి ఎందుకు ఒక పండగలాగా జరుపుకుంటూ ఉన్నారు? ఎప్పుడైనా ఆలోచన చేసినామా? ఎందుకు నా యొక్క పుట్టినరోజుని ఘనంగా చేసుకోవడం లేదు, నీ యొక్క పుట్టినరోజుని ఘనంగా చేసుకోవడం లేదు? మనందరము ఇళ్లలో పుట్టినరోజులు జరుపుకుంటూ ఉంటాం. అయితే మన పుట్టినరోజు ఒక మన ఇంటికే పరిమితమై ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి పుట్టినరోజు సర్వ మానవాళి కోసం అయి ఉన్నది.
హల్లెలూయా. ఎందుకొరకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినాడో మూడు విషయాలు మీ మధ్యకి నేను తీసుకొని వచ్చి ఈ యొక్క వాక్యాన్ని ముగించాలని నేను ఆశపడుతూ ఉన్నా. మొట్టమొదటిగా చూసినట్లయితే మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము 20వ వచనాన్ని చదివితే,
ఏ సంగతులను ఆజ్ఞాపించితినో,
నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
వాటన్నిటిని గైకొనవలెనని, వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు,
ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉండుటకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడం జరిగింది.
సదాకాలము మీతో మీతో ఉన్నానని, ఆమేన్. హల్లెలూయా.
ఈ సాయంకాల సమయంలో ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీతోనే, నీ బంధువులు నీకు తోడుండకపోవచ్చు, నీ రక్త సంబంధికులు నీకు తోడుండకపోవచ్చు, నీవు కన్నటువంటి కన్న బిడ్డలు నీకు తోడుండకపోవచ్చు, నీ భర్త నీకు తోడుండకపోవచ్చు, నీ భార్య నీకు తోడుండకపోవచ్చేమో, కానీ నీ కొరకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి జన్మించినటువంటి రీతిగా నీకు తోడుండుట కొరకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించడం జరిగింది.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాయంకాల సమయంలో ఎంతో మంది మనకు వాగ్దానం చేస్తూ ఉంటారు, ఎంతో మంది మనకు చెప్తూ ఉంటారు, నీకు నేను తోడుగా ఉంటాను, నీకు నేను సదాకాలం నీతోనే ఉంటాను, నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతాను, నువ్వు తింటే నేనే తింటాను, నువ్వు పడుకుంటే నేనే పడుకుంటానని చెప్పి ఈ లోకంలో ఎంతో మంది మనతో మాట్లాడుతూ ఉంటారు, ఎంతో మంది చెప్తూ ఉంటారు. అయితే వారైనా నిన్ను మోసం చేయొచ్చేమో కానీ, వారైనా విడిచి నిన్ను వెళ్ళిపోవచ్చేమో కానీ, వారైనా నిన్ను దూరంగా విడిచిపెట్టచ్చేమో కానీ, ఈ సాయంకాల సమయంలో దేవుని మాటలు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. ఏం చేస్తారంట? నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించి, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉండుటకు ఆ యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ భూలోకానికి జన్మించడం జరిగిందండి.
ఆమేన్.
ఎందుకొరకు జన్మించినాడని ఈ ప్రపంచమంతా ఎందుకొరకు కూడా ఉండడానికి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకంలో జరిగింది. పెళ్లి చేసేటప్పుడు భార్యాభర్తలు ప్రమాణాలు చేసుకుంటూ ఉంటారు, మరణం వరకు నీతోనే నేను ఉంటానని చెప్పి. పుట్టినటువంటి బిడ్డలు కూడా మనతో ప్రమాణాలు చేస్తూ ఉంటారు, తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి వెళ్ళమని చెప్పి. అయితే వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, వారికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, వారికి ఏదైనా బాధ వచ్చినప్పుడు వారు ఏం చేస్తారండి? విడిచి వెళ్ళిపోయేటువంటి వారిగా ఉన్నారు. అయితే దేవుని వాగ్దానం నీతోనే సాయంకాల సమయంలో మాట్లాడుతుంది. వారైనా నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చేమో కానీ నీతో కూడా సదాకాలం ఉండుటకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి జన్మించడం జరిగిందండి.
ఆమేన్.
ఇంకా నిరీక్షణ లేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉంటే, నీతో కూడా ఉంటానని చెప్పి నీకు వాగ్దానం చేసిన వారు నిన్ను చేయి విడిచి వెళ్ళిపోయి ఉంటే, ఆ దేవుని మీద నువ్వు ఆధారపడినట్లయితే, ఆ దేవుని మీద నిజమైనటువంటి విశ్వాసం కలిగి నువ్వు జీవించినట్లయితే, ఆ దేవుని మీద నిజమైనటువంటి నమ్మకం కలిగి నువ్వు జీవించినట్లయితే, నీతోనే ఈ సాయంకాల సమయంలో వాగ్దానం చేస్తూ ఉన్నా, ఆయన సదాకాలం నీతో కూడా ఉండుటకు ఆ యేసుక్రీస్తు ప్రభువుల వారు జన్మించడం జరిగిందండి. ఇంకా చూద్దామా ఎందుకొరకు ఈ భూలోకానికి రావడం జరిగిందో. ఇంకొక మాటను కూడా మీ మధ్యకు నేను తీసుకొని వస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 11వ వచనాన్ని చదివినట్లయితే అక్కడ కూడా ఆయన మనతో తోడుగా ఉండేదే కాకుండా ఆయన ఏం చేస్తాడో అక్కడ చెప్తున్నటువంటి మాట.
అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి
అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యములు కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు
తానే నిత్యమైన విమోచన హస్తకృత్యములు అనగా ఈ సృష్టి సంబంధము కానిదనియు మరి ఘనమైనదనియు పరిపూర్ణమైనదనినైనా
పరిపూర్ణమై ఉన్నదైన గుడారము ద్వారా మేలుల యొక్కయు
గుడారము ద్వారా మేకలకయు
అది వద్దులేండి. మనకి ఇక్కడే ఒక మాట చెప్తున్నటువంటి మాట మనం చూస్తే, మేలు విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యము విమోచన సంపాదించేటువంటి వాడిగా, నిన్ను రక్షించడానికి, నిన్ను విమోచించడానికి, నువ్వు ఏ పాపములో అయితే పడిపోయి ఉన్నావో, నువ్వు ఏ స్థితిలో అయితే పడిపోయి ఉన్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో, నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితి కావచ్చు, నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితి కావచ్చు, నీకు వచ్చినటువంటి ఇరుకు ఇబ్బందులు సమస్యలు కావచ్చు, అయితే వాటన్నిటిలో నుంచి నిన్ను రక్షించుటకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూలోకానికి జన్మించడం జరిగింది.
ఆమేన్.
ఎందుకని ప్రత్యేకంగా ఆయన పండుగని మనం ఆచరిస్తూ ఉన్నాం? ఎందుకని ఆయన పండుగని ప్రత్యేకంగా ప్రపంచ మానవాళి జరుపుకుంటూ ఉన్నారు? ఎందుకొరకు తెలుసా? ఆయన నీతో కూడా సదాకాలము తోడుగా ఉండుటకు వచ్చినాడు కనుక. ఆయన నీకున్నటువంటి ప్రతి పాపము నుంచి విడిపించి రక్షించడానికి, విమోచించడానికి ఆ యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకానికి జన్మించడం జరిగింది. నీకు అనేక మంది వాగ్దానం చేసి ఉండొచ్చు, నిన్ను అనేక మంది చెప్పుండొచ్చు, నీతో కూడా నీ కష్టంలో నేను తోడుంటా, నీ బాధలో నేను తోడుంటా, నీ బాధలో నీ ఇరుకుల్లో నేను నిన్ను రక్షిస్తా. ఈ లోకంలో ఉండేటువంటి వారు అనేక మంది మాట ఇచ్చి నీకు వారి మాట తప్పచ్చేమో, కానీ ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు మాట తప్పనటువంటి దేవుడు.
ఆయన కనుక నీకు వాగ్దానం చేస్తే ఆయన ఎన్నడూ నీ చెయ్యి విడవకుండగా నీ చెయ్యి పట్టి నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు. నీ సమస్యల్లో, నీ ఇరుకుల్లో, నీ ఇబ్బందుల్లో, నీ బాధల్లో, నీ శ్రమల్లో, నీకున్నటువంటి ప్రతి కష్టములో నిన్ను రక్షించి విమోచించి నిన్ను ఒక స్థానములో నిలబెట్టుటకు, నీ పరిస్థితిని మార్చుటకు, నీ స్థితిని మార్చుటకు, నీ పాపాన్ని తీసివేయుటకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి భూలోకానికి రావడం జరిగిందండి. ఆయన నీకు తోడుగా ఉండడమే కాకుండా, ఆయన నీకు నిన్ను రక్షించడమే కాకుండా తన అరచేతిలో ఎత్తిపట్టి నిన్ను నడిపించేటువంటి వాడిగా ఉన్నాడు. అంతటి గొప్ప దేవుడు కనుక ఆయన పండుగని మనం అందరమును ఈ రీతిగా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. ఆయన తోడుగా ఉండడమే కాదు, ఆయన మనల్ని రక్షించడమే కాదు, ఇంకొక కార్యం కూడా మన పట్ల చేసేటువంటి దేవుడిగా ఉన్నాడు. చూసినట్లయితే ఇంకొక కార్యాన్ని కూడా మీ మధ్యకు నేను తీసుకొని వస్తాను. ప్రకటన గ్రంథంలోనికి వస్తే మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చదివితే, మొదటి అధ్యాయం 18వ వచనం,
మొదటివాడును
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని, కానీ ఇదిగో యుగ యుగములు సజీవుడై ఉన్నాను, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
కడపటివాడును జీవించువాడును మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై మరియు మరణము యొక్కయు పాతాళలోకము తాళపు నా స్వాధీనంలో ఉన్నవి.
ఎవరి స్వాధీనంలో ఉన్నాయంటండి?
దేవుని యొక్క స్వాధీనం.
ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క స్వాధీనములో మరణపు తాళపు చెవులు ఆయన దగ్గర ఉన్నవంట. పాతాళానికి నువ్వు వెళ్ళాలన్నా, పరలోకానికి నువ్వు వెళ్ళాలన్నా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరే మార్గము. ఆయనే జీవము అయినాడు, ఆయనే సత్యమై ఉన్నాడు. ఆయన ఒక్కడే నిన్ను ఈ లోకం నుంచి ఆ పరలోకానికి చేర్చేటువంటి ఏకైక దేవుడు. అయితే నేను ఏ పాపము చేయటం లేదే, అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉన్నాను, నీతిగా నిజాయితీగా బతుకుతూ ఉన్నాను, నేను ఎలాంటి పాపాలు చేయట్లేదని నువ్వు అనుకోవచ్చు. రెండు రకాలైనటువంటి పాపాలు మన జీవితాల్లో ఉన్నాయి. మొదటి జన్మ పాపము, రెండోది కర్మ పాపమై ఉన్నది. నువ్వు జన్మించడమే ఒక పాపములో జన్మించినావు. నువ్వు చేసేటువంటి ప్రతి కార్యములో పాపంలో జీవించేటువంటి పరిస్థితులు ప్రస్తుత దినాలు ఉంటూ ఉన్నాయి. అయితే నువ్వు ఏ పాపంలో అయితే జీవిస్తూ ఉన్నావో, నువ్వు ఏ పాపమైతే చేస్తూ ఉన్నావో, ఈ లోకంలో నీ పాపాన్ని ఎవరు చూడకపోయినా, నువ్వు చేస్తున్నటువంటి తప్పులు ఎవరు చూడకపోయినా, ఈ లోకంలో నువ్వు చేస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి పాపాలు కావచ్చు, ఈ లోకంలో ఎవరు నిన్ను చూడట్లేదని అనుకుంటూ నువ్వు పాపాలు చేస్తూ ఉన్నావేమో. అయితే ఆ పాపంలో నుంచి నిన్ను చూచి, నిన్ను రక్షించి, నీకు తోడుగా ఉండి ఆ పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వడానికి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడం జరిగింది.
ఇంకా దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావా? అనేక సార్లు ఈ ప్రాంతానికి మేము వచ్చి ఉన్నాం. గత 4-5 సంవత్సరాల నుంచి ఈ కూడికని ఈ ప్రాంతంలో ఈ డిసెంబర్ నెలలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మేమైతే ప్రకటన చేస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరము. ఇంకా నువ్వు గ్రహించినటువంటి పరిస్థితిలో ఉంటే, ఇంకా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటే, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. రేపేం జరుగునో నీకు తెలియదు, రేపేం సంభవించునో నీకు తెలియదు, ఈ గడియ దాటితే ఏం జరుగునో నీకు తెలియదు, ఎప్పుడు మన మరణమో తెలియదు. కనుక ఇకనైనా మారు మనసు పొంది, ఇకనైనా మారు మనసు పొంది ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి ఎదుట విశ్వాసం కలిగి జీవించినట్లయితే, ఆయన ఈ భూలోకానికి వచ్చి మానవ రూపిగా పుట్టి, ఆయన పుట్టడమే కాకుండా నీ కొరకు నా కొరకు మరణించడం కూడా జరిగిందండి. నువ్వు చేసినటువంటి తలతో చేసినటువంటి చెడ్డ చెడ్డ ఆలోచనలు బట్టి ఆయన తలకు మురళి కిరీటం ధరించుకొని వర్తించుకున్నాడండి. నీ చేతుల ద్వారా చేసినటువంటి పాపాల కొరకు ఆయన రెండు చేతులకు మేకలు కొట్టించుకున్నాడండి. నువ్వు నడిచి చేసినటువంటి పాపాల కొరకు ఆయన రెండు కాళ్ళు జోడించి ఒక మేకును కొట్టించుకున్నాడండి. పక్కలో బల్లెపోటు పొడిపించుకున్నాడు. నువ్వు చేసినటువంటి తప్పుల కొరకై, నువ్వు చేసినటువంటి పాపాల కొరకై ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి ముఖం మీద ఉమ్మి వేపించుకున్నాడు, గడ్డపు వెంట్రుకలు పెకిలించుకున్నాడు. ఎవరు చేయనటువంటి గొప్ప త్యాగాన్ని నీ కొరకు నా కొరకు చేసినాడు. ఆ కలువరి శిలువలో బలియాగమై, ఆ కలువరి శిలువలో మరణించి నీ పాపాన్ని తీసివేయడానికి, నిన్ను రక్షించి, నిన్ను విమోచించి, నీకు తోడుగా ఉండుటకు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి భూలోకానికి జన్మించడం జరిగింది. ఆయన జన్మించడమే కాకుండా ఆయన నీ కొరకు నా కొరకు మరణించడం కూడా జరిగింది. ఆయన మరణించడమే కాకుండా మృత్యుంజయుడై మూడో దినాన లేచి తండ్రి కుడిపార్శ్వము ఎదుట కూర్చొని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, నీ కొరకు నా కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నా బిడ్డ ఇకనైనా నా గురించి తెలుసుకుంటుంది. ఇకనైనా 2025 సంవత్సరాలు మన జీవితంలో గడిచిపోయినాయి. 2025 సంవత్సరాలు మన జీవితంలో గడిచిపోయినాయి. ఇంకా రాబోయేటువంటి కొద్ది దినాల్లో 2026 సంవత్సరం కూడా మన జీవితంలో వస్తుంది. ఇంకా దేవుని తెలియనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే, ఇంకా దేవుని ఎరగనటువంటి పరిస్థితుల్లో నీవు ఉంటే, ఇదే మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. మేము మీకు ప్రకటిస్తుండగా నువ్వు ఎక్కడైతే నిలబడి వాక్యాన్ని వింటూ ఉన్నావో, నువ్వు ఎక్కడైతే నిలబడి ఆయన మాటలు వింటూ ఉన్నావో ఈ శబ్ద యంత్రము ద్వారా, ఇదేదో యేసన్నకు ఒక్క కుటుంబానికే కాదు, వాళ్ళ గృహంలోనే చెప్పుకుంటున్నారులే, వాళ్ళకి సంబంధించిందిలే అని నువ్వు అనుకోవద్దు. ఈ సాయంకాల సమయంలో ఈ కూడికను ఏర్పాటు చేసినాడంటే ఒకరైనా మారు మనసు పొందాలనేటువంటి ఆలోచనతో యేసన్న గారి కూడికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా తెలియనటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే నీకు తోడుగా ఉండుటకు ఆ యేసుక్రీస్తు ప్రభువు వారి భూలోకానికి రావడం జరిగింది. ఇంకా నువ్వు తెలియనటువంటి పరిస్థితిలో ఉంటే నిన్ను రక్షించి, నువ్వు నీకున్నటువంటి ప్రతి సమస్తమైనటువంటి పాపాలను నిన్ను రక్షించి నీకు విమోచన దయచేయుటకు ఆ యేసుక్రీస్తు ప్రభువు వారి భూలోకానికి రావడం జరిగింది. ఆయన నిత్యమైనటువంటి పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వడానికి, యుగ యుగములు ఆ పరలోక రాజ్యములో ఆయనతో కూడా నువ్వు జీవించడానికి ఆ యేసుక్రీస్తు ప్రభువు వారు 2025 సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి జన్మించడం జరిగింది. ఇంకా నువ్వు తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటే ఈ దినాన్ని వాక్యాన్ని నీకు ప్రకటిస్తుండగా, ఇకనైనా ఆయన గురించి నువ్వు తెలుసుకో, ఇకనైనా మారు మనసు పొందు, పాప క్షమాపణ చేసుకొని ఆయన దగ్గరకు వచ్చి నీ హృదయాన్ని ఆయనకు సమర్పించినట్లయితే ఆయన నీ సమస్త పాపాల్లో నిన్ను విడిపించి నీకు తోడుగా ఉండి నిన్ను రక్షించి నీకు ఏ కష్టము రాకుండా, నీకు ఏ బాధలు రానికుండా, నీకు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఈ లోకంలో ఎవరు నీకు తోడుగా ఉండకపోయినా ఆ యేసుక్రీస్తు ప్రభువు వారు నీ కుడి చేతిని పట్టించి ఆ కష్టంలో, ఆ బాధల్లో, ఆ శ్రమల్లో నుంచి నిన్ను బయటికి తీసుకొని వచ్చేటువంటి దేవుడిగా యేసుక్రీస్తు ప్రభువు వారు ఉన్నారు కనుక ఇకనైనా మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది ఆ యేసుక్రీస్తు ప్రభువు వాడు నిజమైనటువంటి దేవుడని తెలుసుకొని ఆయన యందు రక్షణ పొందాలని ఈ కొద్ది వాక్యము దేవుడు తన వినికిడిలో దీవించును గాక.